సోదరులారా, అలాగే ఈ యొక్క పీర్ల పండుగ సందర్భంగా చాలా మంది శరీరాన్ని కోసుకునేవారు, చెంపలు కొట్టుకునేవారు, అగ్గి గుండాలు దూకి కాలి శరీరాన్ని కాల్చుకునే వాళ్ళు, రకరకాల వ్యక్తులు ఉన్నారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, బుఖారీ పన్నెండు వందల తొంభై ఐదవ హదీసు, లైస మిన్నా మన్ లా తుఆమల్ ఖుదూద్ వ షక్కల్ జుయూబ్ వ దఆ బిదా అవ్వల్ జాహిలియ్యా. ఎవరైతే చెంపలు కొట్టుకుంటారో, ఎవరైతే అగ్గితో కాల్చుకుంటారో, ఎవరైతే శరీరాలు కోసుకుంటారో వారు మాలోని వారు కాదు, అజ్ఞానపు కాలం నాటి వారు అని చెప్పారు. కావున చెంపలు కొట్టుకోవడము, ఒళ్ళు కోసుకోవడము, యా హసన్ యా హుసేన్ అని బాదుకోవడము, ఇవన్నీ అజ్ఞానపు చేష్టలు. అలా చేసేవారు మా వాళ్ళు కాదన్నారు ప్రవక్త గారు. ప్రవక్త మరణం కంటే పెద్దదా అండి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చనిపోవడము ముస్లిం ఉమ్మతికే జీర్ణించుకోలేని విషయం. అది మన నాయకుడు ఆయన, మన ప్రవక్త ఆయన. మరి ఆయన చనిపోయిన తర్వాత అబూబకర్ రదియల్లాహు వారు కానీ, ఉమర్ రదియల్లాహు వారు కానీ, ఉస్మాన్ రదియల్లాహు వారు కానీ, అలీ రదియల్లాహు వారు కానీ చెంపలు కొట్టుకున్నారా, ఒళ్ళు కోసుకున్నారా, కొరడాలతో కొట్టుకున్నారా, అగ్గిలో దూకారా? వాళ్ళకి లేని జ్ఞానం మన వద్ద ఉందా? అలాంటిది ఏదైనా ఉంటే వాళ్ళు చేయరా? ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. మేమంతా అల్లా వద్దకు మరలిపోవలసిన వాళ్ళమే అని చెప్పాలి తప్ప వాళ్ళకు ఇమాం హసన్ హుసేన్ కోసం మీరేం చేయాలి?